ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వషర్రుల్ ఉమూరి ముఖదసాతుహా వకుల్లు ముఖదసాతిన్ బిదా వకుల్లు బిదాతి జలాలా వకుల్ జలాలతిన్ ఫిన్నార్. రబ్బి షహ్లి సద్రి వైసిర్లి అమ్రి వహలుల్ ఉఖదుర్ మిన్ లిసాని యఫ్తహుల్ ఖౌలి. దేవుని యొక్క కోటాను కోట్లు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను ఆ దేవునితో దువా చేస్తున్నాను. ఎందుకంటే మనందరం కూడా ఇక్కడ ఒక జమ అయినందుకు, ఒక చోటికి చేరినందుకు అల్లా మనందరికి కూడా ఇనే భాగ్యాన్ని వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. సోదర సోదరిమణులారా, గౌరవనీయులైన ఇక్కడికి వచ్చిన పెద్దలకి, చిన్నలకి, పిల్లలకి, నా యొక్క తోటి సోదరి సోదరిమణులకు మీ అందరికి కూడా నేను ఇస్లామియా పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మీ అందరి జీవితాల్లో కూడా అవతరించుగాక, అంతే కదా. ఈరోజు మనం ఏమిటంటే ఏమంటారు, ఒక మనం మన మనసులో ఉన్న ఒక కోపతాపాలతోనో దురుద్దేశంతోనో ఉంటాం. కాబట్టి అల్లాహ్ మన ప్రతిసారి కలయిక జరిగినప్పుడు సలాం చెప్పాడు మధ్యలో. ఎందుకు అంటే మన భావాలని రెండింటిని కూడా కలపటం కోసం శాంతి అనే ఒక పదాన్ని కోసం పెట్టాడు. దాన్నే సలాం. సలాం ద్వారా శాంతి శుభాలు మనం ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటాం. అలానే అయితే ఇక్కడ సభ ఏర్పాటు చేశాము. ఈ సభ ఒక రాజకీయం కాదు, ఒక పుట్టినరోజో ఒక పెళ్లి రోజో లేకపోతే ఇక్కడ జరిగే ఇంకా వేరే వేరే ఫంక్షన్లకు వెళ్ళి మనం ఏదో ఒక హంగామాలు సృష్టించుకొని తినుబండారాలు తిని చేసుకుంటాం కదా, అలాంటి ఒక సభ కాదు. ఇది ఎలాంటి సభ అంటే ఒక అమూల్యమైనటువంటి సభ. ఈ సభ అల్లాహకు దగ్గరకు చేసే సభ. అయితే ఒకరి ఇక్కడ మనం ఏం చెప్పుకుంటాం, ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకుంటాం, వేరే చోటుకి ఫంక్షన్లకు వెళితే ఇంకా ఏదో ఏదో చెప్పుకుంటాం కదా. అలా కాకుండా అల్లాహ్ వాక్యాలు వినటం కోసం ఒక అమూల్యమైన ఒక సభని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభ ఈ సభ ద్వారా మనం ఎంతమంది అయితే వచ్చామో వారందరినీ కూడా నేను అల్లాహకు తో దువా చేస్తూ ఉన్నాను. అందరినీ కూడా మంచి బుద్ధితో వివేకంతో విని వాటిని ఆచరించే ఒక భాగ్యాన్ని కలగజేయాలని ఆ దేవునితో దువా చేస్తున్నాను. అయితే సోదర సోదరి మనుల్లారా, అల్లాహు ఎలా ఉంటాడు ఏమిటి అనే సంగతి మనకు తెలిసే ఉంటుంది. కానీ నా యొక్క ప్రసంగం ద్వారా నేను చిన్న టైంని నేను నేను ఒక టైంని నేను చిన్న సమయంలోనే పూర్తి చేస్తాను. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, చక్రవర్తి, పరిశుద్ధుడు, సురక్షితుడు, శాంతి ప్రదాత, సర్వోన్నతుడు, ఉపాధిదాత, అగోచర విషయాలను అగోచరుడు, తల్లిదండ్రులు కూడా లేనివాడు. దేవుడు ఎలా ఉంటాడు అంటే ఇవన్నీ ఆయన గుణగణాలు. ఉపాధి కలవా, జీవిత సహచరుడు లేనివాడు, తల్లిదండ్రులు లేనివాడు, పరమ పవిత్రుడు, అమలు పరిచేవాడు, ఆపై రూపకల్పన చేసేవాడు, అల్లాహు పరిశుద్ధుడు. అల్లాహ్ అరబ్బీ భాషలో అల్లాహు అని, ఇంగ్లీష్ భాషలో గాడ్ అని ఏ విధంగా పిలిచినా కానీ అల్లాహు ఒకడే. అయితే అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో ఇలా సెలవిస్తున్నాడు, ఏమని? సూర్య అంబియాలో ఇరవై ఒక్క సూరాలో చెప్తున్నాడు, ఇక్తర బలిన్నాసి ఇసాబం ఫీహి కఫలతి మారిజూన్ అంటున్నారు, మొహరజీన్ అంటున్నారు. మానవుల లెక్కల పరిశీలన సమయం ఆసన్నమైంది. మానవుడు ఏ మరుపాటులో ఉన్నాడు? ఎక్కడున్నాం మనం ఇప్పుడు? మానవుడు లెక్కల పరిశీలన సమయం ఆసన్నమైంది అంటుండు దేవుడు. మరి ఆసన్నమైంది అంటే ఎక్కడి నుండి వస్తుంది మనకి ఆసన్నం? చుట్టుపక్కల భూకంపాలు, చుట్టుపక్కల కొట్టుకోవటం, చచ్చిపోవటం, ఎట్లాగ చుట్టేస్తూ ఉన్నారుగా, ఆసన్నమైంది మనది. కానీ మనిషి ఇంకా కూడా అవి చూస్తూ కూడా మై మరిచిపోయి ఉన్నాడు. ఏ మరుపాటులోనో జీవితం గడుపుతున్నాడు. ఆట పాటలలోను, వినోదాలలోను, మన జీవితంలోనూ ఇలాంటి గడుపుతున్నాడు అని. మన లెక్కల పరిశీలన సమయం సమీపించింది, ఆయన ఏ మరుపాటులో ఉన్నారు అని అల్లాహ్ చెప్తున్నాడు. అందుకే మానవుడు ఆటపాటలలో వేరే ఆలోచనలలో పడి ఇదే శాశ్వతమైనదని, హోదాలలో, సంపదలలో, సంతానంలో తమకు ఇదే సరి అయినదని మనిషి జీవితం గడుపుతూ ఉన్నాడు. కాబట్టి ఇలాంటిని ఇలాంటి వాటి నుండి మనం గుర్తించి అల్లా మనకి ఏం చెప్పాడు, మనం ఏం చేయాలా అనే విషయాలను గుర్తించినట్లయితే అల్లాహ్ అంటున్నాడు ఇక్కడ సూరే మునాఫీకుంలో అంటున్నాడు, విశ్వాసులారా. విశ్వాసులంటే ఏంటి? ఐదు ఫరజులు అమలు చేసిన వాడిని విశ్వాసులు అంటారు. ఐదు ఫరజులు అమలు చేస్తున్నామా లేదా మనం ఒకసారి మన మనసులను చెక్ చేసుకోవాలి. ఐదు ఫరజులు కట్టుబాట్లు పెట్టాడు. మన గ్రంథం మన కోసమే వచ్చింది, మన కోసమే వచ్చింది కాబట్టి అందులో ఒక ఐదు ఫరజుల్ని అమలు చేయమని అల్లాహ్ మన కట్టుబాట్లు పెట్టాడు. ఆ కట్టుబాట్లు ఏంటి అంటే మీరు దేనికి లోనైతున్నారు అంటే, విశ్వాసులారా మీరు సిరి సంపదలను మీ సంతానంలో పడి అల్లాహ్ స్మరణ నుండి మరలిపోతున్నారు అని అంటున్నాను. కానీ అల్లాహ్ ఐదు ఫరజులు పెట్టాడు కదా, వాటిని మరి సంతానం ఒక పక్క, అల్లాహును ఒక పక్క తీసుకొని మన సరి అయిన దారిని ఎదుర్కోవటానికి మనం వెళ్తున్నామా లేదా, మనం దాని మీద కట్టి పటిష్టంగా ఉన్నామా లేదా అనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ప్రవక్త గారు ఇబ్రాహీం గారిని ముస్లిం అన్నారు కదా, మన అంటారా ముస్లిం అని? మనం చెప్పుకోతుంటామా? మనం ముస్లిం అని చెప్పుకోలేస్తామా? అసలు ముస్లిం అంటే ఎలా ఉండాలి అని ఒక పేరుకే కాకుండా అసలు ఎలా ఉండాలి?
హసేన్ గారు లాగా, గోల్డ్ కాసిం లాగా, బాబా గారు లాగా ఎలా ఉండాలి ముస్లిం అంటే? ఒక ముస్లిం ఎలా ఉండాలి అసలు? దేవుడు ఏం చెప్పిండు ఒక ముస్లిం ఎలా ఉండాలి అని? ప్రవక్త గారు ఇబ్రాహీం గారిని చెప్పారు ముస్లిం అని. అంటే త్యాగం చేయమన్నాడు, మీ జీవితాన్ని త్యాగం చేయమన్నాడు. త్యాగం చేసిన రోజే మీరు ముస్లిం అవుతారు. మరి ఐదు ఫరజులను పెట్టాడు కదా, వాటిని కూడా మనం మన సద్వినియోగం చేసుకొని ముస్లింగా మారాలి. ఇహలోకంలో మామూలు ముస్లింగా, నామకే వాస్తే ముస్లింగా కాకుండా అల్లాహకు భయపడుతూ ఆయన పెట్టిన కట్టుబాట్లని మనం నమ్ముతూ అల్లాహ్ పరలోకం నందు ఆయన మీద నమ్మకం ఉంచి ఎప్పుడైతే మనం పరలోకానికి చేరాలన్న ఒక దృక్పథంతో ఉంటామో అప్పుడే మనం ఐదు ఫరజులను అమలు చేసేస్తాము. కాబట్టి నేను చెప్తున్నా. తర్వాత అల్లాహ్ ఏమంటున్నాడు, ఆలే ఇమ్రాన్లో చెప్తున్నాడు, యా యుహల్లజీన ఆమనుత్తఖుల్లా ఉత్తఖుల్లా హక్కా తుఖాతిహి వలా తమూతున్నా వైల్లా ఇంతుం వైల్లా అంతుం ముస్లిమీన్ అన్నాడు. ఇదే చెప్పింది. ఇప్పుడు ఎలా మర్చి ఎలా చనిపోవాలంట మనం? మనల్ని పుట్టించాడు ఆయన ఆరాధన కొరకే, మళ్ళీ మనం ఎలా చనిపోవాలంట అంటే ఏమంటున్నాడు, మీరు అల్లాహకు ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి, మీరు ముస్లింలుగా తప్ప వేరే విధంగా మరణించకండి. చూడండి ఏమన్నా ఇక్కడ, ముస్లింలుగా తప్ప మరణించకండి అన్నాడు. మన ఈరోజు మన మన మరణాలు ఎలా ఉన్నాయి? అవిశ్వాస రూపంలో ఉన్నాయా, విశ్వాస రూపంలో ఉన్నాయా మన మరణాలు? అదే చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి మనం ఎప్పటికప్పుడు. మన మన మరణం ఎలా వస్తుంది మనకి, మనం విశ్వాసంగానే ఉన్నామా, సంసిద్ధంగానే ఉన్నామా మనం అనేది ఒకటి మనం చూసుకోవాలి మన జీవితంలో. మన పిల్లలు, మన సంతానం, మన అంతస్తులు, హోదాలు ఇవన్నీ చూసుకుంటూ కూడా దీన్ని కూడా ఒక సైడ్ను చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే బ్యాంకు బ్యాలెన్స్లో డబ్బులు వేసుకోవటమే కాదు, ఇక్కడ ఇహలోకంలోని అంతస్తులు కట్టుకోవటమే కాదు, స్థిరంగా ఆస్తులు ఉంచటమే కాదు, మనకి చివరికి పరలోకం ఒకటి ఉన్నది. కాబట్టి అక్కడికి కూడా వీటన్నిటిని ఇక్కడ పోతాయి కాబట్టి వీటన్నిటిని కూడా బేస్ చేసుకుంటూ కూడా పరలోకాన్ని మనం కొనుక్కుంటూ ఉండాలి. కొనుక్కుంటాం కదా, ఎక్కువ లాభం చేత మనం ఇక్కడ ఎట్లా బ్యాంక్ బ్యాలెన్స్ చేసుకుంటామో అలానే అక్కడ కూడా కొనుక్కుంటూ ఉండాలి. ప్రతి ఒక్క ఫలానికి ప్రతి ఒక్కటి ఉన్నది అక్కడ అల్లా దగ్గర. స్వర్గ నరకాలు ఉన్నాయి అంటున్నాడు కదా అల్లా, స్వర్గంలో అంతస్తులు వారిగా ఉన్నాయి. మరి ఆ అంతస్తులు అందాలంటే మనం ఏమేం చేయాలి, ఖురాన్ గ్రంథంలో ఏమేం చెప్తున్నారు అనే విషయాన్ని తేట తెల్లగా మనం తెలుసుకున్నట్లయితే మనం ముస్లింలుగా మరణించలేస్తాం, లేకపోతే అవిశ్వాసులుగా మరణం చెందుతాము. అయితే అల్లా ఖురాన్ గ్రంథంలో ఏం చెప్తున్నాడు, విశ్వాసులకు ఏముంది, అవిశ్వాసులకు ఏమున్నది అనేది పటిష్టంగా మనకి అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో చెప్తున్నాడు. ఇది ఎలాంటి సందేహం లేదు. జాలికల్ కితాబులా రైబ ఫీహి హుదల్లిల్ ముత్తఖీన్ అన్నాడు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మీరు చేసుకున్న పుణ్యాలకి ఫలితంగా, పాపాలకి ఫలితంగా మీ కర్మల ఫలితం అక్కడ ఉంటది. ఇందులో మాత్రం ఏ సందేహం లేదు. ఇంకో చాట చెప్తున్నాడు, ఇది మీకు జీవితానికే ఇది ఒక రహదారి లాంటిది.
ఈ గ్రంథం. కాబట్టి దీన్ని అనుసరించండి. తెలిసి ఎవరైనా ముళ్ళ కంపల్లోకి వెళ్తారా? తెలిసి మరి ఎవరైనా అగ్నిలోకి వెళ్తారా? వెళ్ళాం కదా. అలానే ఇది కూడా అసలు గ్రంథంలో ఏముంది అనే ఒక మనకి యోచన చేసినట్లయితే మనం బరాబర్గా స్వర్గానికి ప్రాప్తులమవుతాము. అల్లాహతో దువా చేస్తూ ఉన్నాను నేను. వల్ల ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచిని ప్రసాదించి, ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించి, వారందరి జీవితాలు కూడా శాంతిని ప్రసాదించి, వారి ఉన్న జబ్బుల్ని నయం చేసి, మా అందరికి కూడా ఈ యొక్క ఇలాంటి యొక్క ఇస్తమాలు మరిన్ని మరిన్ని పెట్టుకునే ఒక ప్రయత్నం చేసే విధంగా మేము ఈ యొక్క దువాన్ చేస్తున్నాం. అల్లా మా దువాలను స్వీకరించు, మన్నించు, నీ అమితమైన ప్రేమతో కరుణించు అల్లా, మా తప్పుల్ని క్షమించు అల్లా, మమ్మల్ని స్వర్గవనాల్లో ప్రవేశింపజేయల్లా, ఈ యొక్క ప్రాంతాన్ని ఒక సాక్షిగా నిలబెట్టు అల్లా, మాకు మా తప్పులను క్షమించు, మమ్మల్ని మన్నించు, మన్నించేవాడివి, కరుణించేవాడివి, నీకు తప్ప వేరే దైవం లేదల్లా. బవాఖృదాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాతు వస్సలాము.